నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా <clears throat> ముందుగా చూసుకుంటే కనుక చాలా రోజులైంది మనం వీడియోస్ కూడా తీయకనమాట. అయితే ప్రతి ఒక్క రైతు మిత్రుడికి ప్రధానంగా ముందుగా వచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం 2024 సంవత్సరం నుంచి 2025 సంవత్సరంలోకి అడుగు పెట్టడం అయితే జరిగింది ఇది. అందుకోసం ప్రతి ఒక్క రైతు మిత్రుడికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్క రైతు మిత్రుల కుటుంబాలు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు సంతోషంగా ఉండాలని మీ కుటుంబాలు నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. అయితే మనం వీడియోస్ తీయక కూడా చాలా రోజులైంది. ఇప్పుడు ప్రధానంగా దానికి కూడా ప్రధాన కారణం ఉంది. అదేవిధంగా దాని గురించి కూడా చెప్తాను మీకు. ఎందుకంటే చాలామంది రైతులు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేశారు, కాల్స్ చేశారు, ఎవ్వరికి కూడా ఒక వారం రోజుల నుంచి రిప్లై అయితే ఇవ్వలేదన్నమాట. అది ఎందుకని చెప్పి కూడా మీకు చెప్తాను నేను. ఎందుకంటే చాలామంది రైతులు అడుగుతా ఉన్నారు కాబట్టి చెప్తాను ఖచ్చితంగా. అదేవిధంగా మనం రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం దీంట్లో మందులు కూడా స్ప్రే చేయడం అయితే జరిగింది మనకి మన మిరప తోటలోన. ఆ మందు యొక్క రిజల్ట్ కూడా చాలా బాగుంది కాబట్టి దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా ఇప్పటి నుంచి కొంచెం వీడియోస్ అనేది మేబీ వీలైతే రావచ్చు, లేకపోతే చాలా వరకు డిలే అవకాశం కూడా ఉందన్నమాట. ఎందుకంటే కొంచెం పరిస్థితులు బాగులేవు కాబట్టి. అయితే చాలా రోజులైంది మనము కాల్స్ అనేది లిఫ్ట్ చేయట్లేదు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయలేదు కాబట్టి చాలామంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు, ఎందుకోసం అన్నా ఏంటన్నా అని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి దానికైతే చూసుకుంటే కనుక యాక్చువల్గా ఒక వారం రోజుల నుంచి మా ఫాదర్కి కొంచెం హెల్త్ బాగలేక హాస్పిటల్ ఉండాల్సి అయితే వచ్చిందనమాట. దానికోసం నేను ఈ వీడియోస్ అనేది తీయట్లేదు. అదేవిధంగా మనకు కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు ఎవరివి, వాట్సాప్ ద్వారా మెసేజ్ కూడా ఎవరికి రిప్లై ఇవ్వడానికి అయితే కుదరలేదనమాట. ఎందుకంటే కొంచెం క్రిటికల్ పొజిషన్ ఉండడం వల్ల. లేకపోతే నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మటుకు ఎప్పటికి కూడా నేను వాట్సాప్ ద్వారా అయినా సరే, కాల్స్ ద్వారా అయినా సరే, మన వీడియో యొక్క కామెంట్స్ ద్వారా అయినా సరే ఎప్పటికప్పుడు రిప్లైస్ అయితే ఇస్తూ ఉంటాను. మ్యాక్సిమం ఇస్తాను నేను, చాలా వరకు వీలైనంత వరకు మ్యాక్సిమం రిప్లై అయితే ఇస్తాను. అది మనకు ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు అనమాట. కాబట్టి కొంచెం మా ఫాదర్కి హెల్త్ బాగాలేకపోవడం వల్ల హాస్పిటల్లో ఒక వారం రోజులు ఉండాల్సి అయితే వచ్చిందనమాట. ఇప్పటికి కూడా కొంచెం అదే పొజిషన్ ఉంది. కాకపోతే మళ్ళీ కొంచెం తిరగాల్సి ఉంటాయి హాస్పిటల్స్ కాబట్టి మేబీ నాకు వీడియోస్ తీయడానికైతే కుదరదు మ్యాక్సిమం చెప్తున్నా నేను. ఒకవేళ వీలైతే చేస్తాను. కానీ ఇది కూడా తీయడానికి ప్రధాన కారణం ఏంటంటే చాలామంది రైతులు చెప్తా ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం మనం ఒక రెస్పాన్సిబిలిటీగా మనకు ఒక ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి మనల్ని నమ్ముకొని చాలామంది రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ మీద నా యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నా వంతు ప్రయత్నంగా ఖచ్చితంగా చెప్పాలని చెప్పేసి ఉద్దేశంతో వీడియో కూడా తీస్తూ ఉన్నాను. ఇప్పుడు మేజర్గా చాలామంది రైతులకి సెకండ్ స్టెప్ గ్రోత్ రావడం అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కాబట్టి దాని గురించి మంచి బెస్ట్ మందులు కూడా మీకు చెప్తాను. ఖచ్చితంగా ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు 100% అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మీ నుంచి ఒక సహాయం అయితే నేను అర్జిస్తూ ఉన్నాను. అంటే సహాయం అని చెప్పేసి మీరు ఏదో ఆర్థికంగా డబ్బుల విషయం మాత్రం అనుకోకండి. ఒకటి రిక్వెస్ట్ అయినా అనుకోండి, సహాయం అయినా అనుకోండి. కాకపోతే ఏంటంటే ఒకటి కొంచెం మా నాన్నకి హెల్త్ బాగలేదు కాబట్టి తొందరగా కోలుకోవాలని చెప్పేసి మీ ద్వారా కూడా ప్రార్థిస్తారని చెప్పేసి ఇదొక్కటి నేను మీ ద్వారా నేను ఆశిస్తూ ఉన్నాను, అంతే అనమాట. అయితే ఇప్పుడు ప్రధానంగా వచ్చేసి ఏంటంటే చాలామంది రైతులకి ఇది మేజర్ కారణం అయితే నేను ఇన్ని రోజులు మీకు రిప్లై ఇవ్వకపోవడానికి కారణం అయితే ఇదే అనమాట, మేజర్ కారణము. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్లో మనము ఆ క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనకి ఈ కాల్స్ మాట్లాడడం కానీ మెసేజ్ చేయడం కానీ అంత ఇదిగా ఉండదు అనమాట. ఎందుకంటే మన మైండ్ అనేది అప్సెట్ అయి ఉంటుంది కాబట్టి మనకు వీయడానికి అయితే కుదరదు అనమాట. కాబట్టి ఇప్పుడు వచ్చేసి ప్రధానంగా ఏంటంటే మేజర్గా ఈ సెకండ్ స్టెప్ గ్రోత్ అవడానికి <clears throat> యాక్చువల్గా నేను మేజర్గా గురువారం రోజు మ్యాక్సిమం నేను 24వ తారీఖు హాస్పిటల్కి వెళ్ళడం అయితే జరిగింది. 23వ తారీఖు రోజే నేను ఈ మందులైతే స్ప్రే చేసి వెళ్ళాను అనమాట. అప్పుడు మనకి ఎక్కువ యాక్చువల్గా ఎక్కువ శాతం మనకు ముదుబారిపోయింది తోట అని చెప్పేసి మ్యాక్సిమం మొద్దుబారిపోయిండే. ఆ మందు స్ప్రే చేసిన తర్వాత చూడండి ఎక్సలెంట్గా రిజల్ట్ వచ్చిందని మనకు ఒకసారి ఫ్లవరింగ్ చూడండి, గ్రోత్ చూడండి, ఎక్సలెంట్గా అయితే వచ్చిందనమాట. కాబట్టి ఇప్పుడున్న ఫస్ట్ సిచ్యువేషన్లో ఈ మందులు స్ప్రే చేసుకుంటే చూసుకుంటే మనకు డిఫెండర్ అనమాట. డిఫెండర్ ఆర్బిటర్ దాంతోపాటు జంప్ కాంబినేషన్లో స్ప్రే చేశాను. ఆ షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను, కావాలంటే వెళ్ళి చూడండి మన ఛానల్లో వెళ్ళి షార్ట్ వీడియో పెట్టాను నేను దాని గురించి. డిఫెండర్ ఆర్బిటర్ దాంతోపాటు ప్లస్ జంప్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా అంతకుముందు ఈ తోట వచ్చేసి మొత్తం మొద్దుబారిపోయి మొత్తం బ్లాక్ త్రిప్స్ అటాకింగ్ అయ్యి ఎర్రగా అయిపోయింది అనమాట తోట మొత్తం చూసుకుంటే కనుక. దానికోసం నేను ఏం చేశానంటే కంప్లీట్గా మూడే స్ప్రేలు చేశాను. ఆ మూడు స్ప్రేలతోనే మొత్తం తోట మొత్తం మనకి ఈ విధంగా పిక్చర్ చేంజ్ అయింది. కాబట్టి ఫస్ట్ అలెక్టో అబాసిన్ మనకు బ్రోఫరియా దాంతోపాటు అబాసిన్ కాంబినేషన్లో స్ప్రే చేశాను. ఆ తర్వాత మీకు వారధి బకీల్ కాంబినేషన్లో స్ప్రే చేశాను. అలెక్టో మనకి బ్రఫ్రియా అబాసిన్ స్ప్రే చేసిన తర్వాత ఏమైందంటే ఎర్రగున్న తోట మొత్తం కొంచెం ఈ త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయ్యి కొద్ది వరకు రికవర్ అయ్యింది. ఆ తర్వాత తడిగట్ట ఏం చేశానంటే ఒకసారి బకీలు దాంతోపాటు వారధి కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. ఆ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత ఏమైందంటే మ్యాక్సిమం మనకు ఇగురు అనేది స్టార్ట్ అవడం అయితే జరిగింది. మళ్ళా వారానికి కరెక్ట్గా ఏం చేశాను నేను, డిఫెండరు ఆర్బిటరు దాంతోపాటు జంప్ కాంబినేషన్లో స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఆ కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత యాక్చువల్గా బుధవారం స్ప్రే చేశాను నేను. ఇక తర్వాత గురువారం రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. గురువారం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ రోజు చూసుకుంటే కనుక మనకు జనవరి 1వ తారీఖు అంటే కరెక్ట్గా మనకు వారం రోజులైంది. ఈ రోజు నేను పొలంకు రావడం జరిగింది. చూసి మాత్రం నేను చాలా వరకు షాక్ అయిపోయినాను. ఎందుకంటే అంత ఇదిగా ఉన్న పొలం ఇప్పుడు చూడండి మనకి ఎక్సలెంట్గా మనకు గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి చూడండి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. యాక్చువల్గా దీనికి ఇంకేంటంటే నీళ్లు పెట్టే అవకాశం లేదన్నమాట. ఇప్పుడు మనకు దీనికి వాటర్ ఉన్నాయిలే కానీ ఇప్పుడు మనం పెట్టే పరిస్థితుల్లో లేము. ఒక మంచి తడిగానే పెట్టుకుంటే కనుక ఇంకొక బ్రహ్మాండమైన కాపు అయితే సెట్ అవుతుంది. కాకపోతే మనకి ఇప్పుడు ఉండే పొజిషన్లో మనం పెట్టుకోలేము కాబట్టి ఈ విధమైన మనకు తడి సరిగా అరకొరగా ఉన్నా కూడా ఇంత ఎక్సలెంట్గా గ్రోత్ వచ్చింది. అదే మనకు తేమ కనుక ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా అద్భుతంగా రిజల్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి నేను ఆర్బిటారు జంప్ అనేది కాంబినేషన్లో స్ప్రే చేసాను. ఒకసారి మీకు అవి కూడా చూపిస్తాను, డబ్బాలు కూడా చూడండి ఒకసారి. 2 ఎకరాలు కాబట్టి మనకి ఇది మొత్తానికి జంప్ అనేది 2 ప్యాకెట్లు వేసుకున్నాను నేను. 40-40 గ్రాములు 2 ప్యాకెట్లు జంప్ అనేది స్ప్రే చేయడం అయితే జరిగింది మనకు 2 ఎకరాలకు కాబట్టి ఇది. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక దీంట్లో కాంబినేషన్లో ఈ ఆర్బిటారు తర్వాత మనకు డిఫెండరు.
ఈ రెండింటివి మన ఇంకా 2 బుడ్లు ఉండాలి యాక్చువల్గా. అవి ఇక్కడ బ్యారేషన్ కవర్ అనేది దాంట్లో లేవన్నమాట. డిఫెండర్ ఆర్బిటర్ అనేది 2 బుడ్లు కూడా ఈ విధంగా మనము కలిపి ఈ జంపు దీంతోపాటు ఈ డిఫెండర్ ఆర్బిటర్ ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయ్యి అద్భుతంగా మనకు ఫ్లవరింగ్ వచ్చింది, ఎక్సలెంట్ గ్రోత్ వచ్చింది, ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఒక బెస్ట్ కాంబినేషన్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో స్ప్రే చేసుకోండి, అల్టిమేట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. చాలామంది రైతులు అన్న మాడిపోయిన తోటలు వదిలేసుకుందామని చెప్పి కూడా చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కాకపోతే మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎరువులు వచ్చేసి యూరియా అనేది చల్లుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎకరానికి ఒక కట్ట అయినా సరే కట్టన్నర వరకు చల్లుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇవి తడిగట్టి యూరియా అనేది చల్లుకొని ఖచ్చితంగా డిఫెండర్ జంప్ కాంబినేషన్లో ఒక స్ప్రే అయితే చేసుకోండి. డిఫెండర్ జంప్ కాంబినేషన్లో ఒక స్ప్రే చేయండి. తర్వాత మళ్ళా వారానికి ఏం చేస్తారంటే ఒకసారి అలెక్సా 5G దాంతోపాటు జానీ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ వారధి బకీల్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. కాబట్టి ఈ విధంగా కనుక ఈ ప్రాసెస్లో 3 స్ప్రేలు కంటిన్యూషన్గా చేయండి. ఖచ్చితంగా మళ్ళీ మాడిపోయిన తోట కూడా మళ్ళీ రికవరీ అయ్యి ఒక మంచి కాప్ సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కువ శాతం ఇక మిగతా మిగతా మందులు ఏవి కూడా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదని నా ఒపీనియన్ అయితే చూసుకుంటే కనుక. లేదన్నా మంచిగా ఉంది తోట ఇంకా మనకు బాగుంది అని చెప్పేసి అనుకుంటే ఇక వాడుకోండి. గ్రాసెల్ కానీ బ్రాఫిలర్ కానీ ఎలక్ట్రాల్ కానీ ఇలాంటివి వాడుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే నా ఒపీనియన్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ వారధి అగ్రిటెక్ ప్రొడక్ట్స్ ఖచ్చితంగా కంటిన్యూషన్గా వాడుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను వాడాను కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. వారధి బక్కీలో ఒకసారి కొట్టాను, ఆ తర్వాత వారానికి మళ్ళీ డిఫెండర్ జంప్ కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేయడం అయితే జరిగింది. అలాంటి మాడిపోయిన తోట కూడా ఇప్పుడున్న పరిస్థితి ఈ విధంగా ఉంది. దీనికి కనుక నీళ్లు కడితే కనుక ఇంకా ఎక్సలెంట్గా గ్రోత్ వస్తుంది, ఇంకా మంచిగా ఫ్లవరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే నేను రాక వారం రోజులైంది కాబట్టి ఇప్పుడు చూసి నేనే షాక్ అయినా అనమాట మన పంట పొలం చూసి. ఎందుకంటే అప్పుడున్న సిచ్యువేషన్ వేరు, ఇప్పుడున్న సిచ్యువేషన్ వేరు. కాబట్టి ఈ నల్లి నల్ల తామర పురుగు కూడా ఇప్పుడు ఎక్కువ శాతం మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి. కాబట్టి మనకు దీంట్లో డిఫెండర్ అనేది చూసుకుంటే కనుక మనకు ఎర్రనల్లికి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. పై ముడత అంటే నార్మల్ తామర పురుగు పైన సమర్థవంతంగా పనిచేస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది. దాంట్లో ఆర్బిటర్ అనేది మంచి ఫ్లవరింగ్ రావడానికి, ఎగురు రావడానికి, ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంట్లో జంప్ కాంబినేషన్ ఎందుకు ఇచ్చామంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో బ్లాక్ త్రీ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి డిఫెండర్ ఆర్బిటర్ మనకి బ్లాక్ త్రీస్ పైన పనిచేయదు కాబట్టి జంప్ ఒక 40 గ్రాములు మాత్రమే దాంట్లో కలిపి స్ప్రే చేసుకుంటే కనుక అల్టిమేట్ రిజల్ట్ అయితే ఉంది. మీకు బ్యాక్ కెమెరాతో కూడా నేను చూపిస్తాను కంప్లీట్గా ఈ పొలం అనేది ఎలా ఉందని చెప్పేసి ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలని చెప్పి అనుకుంటే ఈ డిఫెండర్ ఆర్బిటర్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. దాంట్లో జంప్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత అలెక్సా 5 స్ప్రే చేసుకోండి, దాని తర్వాత మళ్ళీ వారధి స్ప్రే చేసుకోండి, దాని తర్వాత సఫారీ స్ప్రే చేసుకోండి. ఈ విధంగా కంటిన్యూస్గా స్ప్రే చేసుకోండి. అన్న నువ్వేందన్న ఇవే మందులు చెప్తా ఉన్నావు అని చెప్పేసి కూడా అనుకోవచ్చు మీకు. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి ఏం కావాలి, రిజల్ట్ బాగా రావాలి, ఖర్చు తక్కువ అవ్వాలి. అంతేగాని మిగతా మిగతా మందులు స్ప్రే చేసి ప్రయోగాలు చేసే సిచ్యువేషన్లు ఇప్పుడు లేము. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎండింగ్లోకి వచ్చాం మనము, జనవరిలోకి వచ్చాం. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏవి ప్రయోగాలు చేయాల్సిన అవసరం లేదు. మనం ఖచ్చితంగా అన్ని ప్రొడక్ట్స్ వాడాము, వాటి యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నా కూడా మనకు తెలుసు. కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్క రైతు మిత్రుడికి. ఎందుకంటే కొత్తగా చూస్తున్న వాళ్ళకి మాత్రమే ఇది చెప్పాలి కానీ మిగతా మిగతా రైతులు అయితే చాలామంది వాడని రైతులే ఉన్నారు మన ఫాలోవర్స్ కాబట్టి వాళ్ళు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రొడక్ట్లు అనేవి డిఫెండర్ అనేది మాత్రమే కొత్తగా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మంచి కాప్ సెట్ చేసుకోవడానికి ఒక బ్రహ్మాండమైన షెడ్యూల్ అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకొని మంచి ఫలితాలు ఆశిస్తారని ఆర్జిస్తారని చేసి నేను కూడా ఆశిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మిత్రుడికి మళ్ళీ ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్క రైతు మిత్రుడు సంతోషంగా ఉండాలని చెప్పేసి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. మీరు కూడా అదేవిధంగా నా తరపున కూడా ఖచ్చితంగా మీరు మీ తరపున కూడా కోరుకుంటారని చెప్పేసి నేను కూడా ఆశిస్తాను అనమాట. ఒకసారి మన పంట పొలం చూపిస్తాను మీకు, ఒకసారి కంప్లీట్ వీడియో అయితే చూడండి. ఇదే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఓవరాల్గా మనం తోట చూసుకుంటే కనుక అయితే దీనికి తడి లేదు. ఒకసారి చూడండి, బాగా ఆరిపోయింది పొలం కూడా. మనకు ఇప్పుడు వాటర్ కట్టే సిచ్యువేషన్ కూడా లేదు కాబట్టి ఈ విధంగా ఉంది మనకి పొలం చూసుకుంటే కనుక. ఒకసారి చూడండి, మనకు గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వచ్చింది. సెకండ్ స్టెప్ గ్రోత్ అనేది చూడండి ఒకసారి. మంచి ఆకులు కూడా మన చిట్టు చిట్టు ఆకులతోన, సన్నటి ఆకులతోన ఇగురు కూడా మనకు వచ్చిన ఇగురు కూడా చూడండి ఒకసారి. ఫ్లవరింగ్ అనేది ఏ విధంగా వచ్చిందో, వచ్చిన ఫ్లవర్ కూడా మనకు కాయగానే సెట్ అవుతా ఉందన్నమాట. చూడండి ఒకసారి, ఈ విధంగా ఎక్సలెంట్గా మనకు ఫ్లవరింగ్ రావడం అనేది జరిగింది. అయితే కింద ఒక కాపు అనేది మనకి ఇది సెట్ అయింది. ఓపీ వెరైటీ, ఇది మనకు బ్యాడ్గి వెరైటీ అనమాట. చూడండి ఒకసారి, మనకు గ్రోత్ కూడా ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా మొత్తం కూడా చూపిస్తాను మీకు ఓవరాల్గా. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందనేది. ఎక్సలెంట్గా వచ్చింది ఫ్లవరింగ్ అనేది మనకు. గ్రోత్ కూడా చాలా సన్నటి ఆకులతోటి గ్రోత్ ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. ఇది మనకు డిఫెండర్ ఆర్బిటర్తో అదేవిధంగా జంప్ కాంబినేషన్ ఇస్తే కనుక అల్టిమేట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆకులు కూడా చూడండి మనకు ఈ విధంగా అయితే వస్తూ ఉన్నాయి. ఫ్లవరింగ్ చూడండి ఒకసారి ఏ విధంగా కనిపిస్తూ ఉందో. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ విధమైన ఫ్లవరింగ్ ఒకసారి చూడండి, మొత్తం ఓవరాల్గా చూడండి. అయితే మీకు కెమెరాలో క్లారిటీ కనిపిస్తూ ఉందా లేదా కానీ మనకి ఇక్కడ చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఒకసారి మనకు కింది కాప్ సెట్ అయింది, పైన గ్రోత్ ఫ్లవరింగ్ అనేది పైన స్టార్ట్ అవడం అయితే జరిగిందన్నమాట. అయితే ఇప్పుడు మనకి ఈ పొలం యాక్చువల్గా బెట్టలో ఉంది. మనకు పొద్దున పూట చూస్తున్నాం కాబట్టి ఈ విధంగా కనిపిస్తూ ఉంది, కానీ ఎండపూటనైతే మనం చూడలేము ఈ పొలాన్ని. అంత ఇదిగా బెట్టకు రావడం అయితే జరిగింది నీళ్ళు లేక. మనం మందులు కొట్టే సిచ్యువేషన్ కూడా లేదు, ఎందుకంటే అంత బెట్టలో మనం మందులు కూడా స్ప్రే చేయలేము. ఓన్లీ ఏదో న్యూట్రియన్ స్ప్రే చేద్దాం అనుకున్నాను నేను, మ్యాక్సిమం స్ప్రే చేస్తే చేస్తాను అది కూడా. చూడండి ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి చూడండి, గ్రోత్ వచ్చింది, దాంతోపాటు ఫ్లవరింగ్ అనేది కూడా ఎక్సలెంట్గా వచ్చింది మనం. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో బెస్ట్ మందులు అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి స్ప్రే చేసుకుంటే ఒక కాపు మంచి కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అన్నమాట ఇప్పుడున్న సిచ్యువేషన్లో. చూడండి ఒకసారి ఫ్లవరింగ్ అనేది మొత్తం తెల్లగా మొత్తం తోట మొత్తం ఫ్లవరింగ్ కనిపిస్తుంది మనకు, పూతనే కనిపిస్తుంది ఎక్కువ శాతం. చూడండి ఒకసారి ఎలా కనిపిస్తుంది, చాలా అద్భుతంగా వచ్చింది.
యాక్చువల్గా అంతకుముందు మనకు ఈ ఎర్రనల్లి, ఈ త్రిప్స్ అనేవి బాగా అటాకింగ్ చేసినాయి అనమాట. ఒకసారి మీకు ఆకులు కింద కూడా చూపిస్తాను, పాత ఆకులు ఒకసారి చూడండి. ఈ విధంగా వచ్చింది, మొత్తం మాడిపోయి కాయల మీద కూడా డ్యామేజ్ చేసాయి త్రిప్స్ అనేవి. చూడండి ఒకసారి ఆకులు, ఈ కాయల మీద గోకిన చూడండి, త్రిప్స్ డ్యామేజ్ చేసింది. కాబట్టి అంత ఇదిగా ఉన్న దాంట్లోన మనము ఈ విధంగా మనకి ఇప్పుడు తీసుకురావడం అయితే జరిగిందనమాట. అంత హెవీగా డ్యామేజ్ అనేది జరిగింది అప్పుడు ఈ పొలం వచ్చి చూసుకుంటే కనుక. ఎందుకంటే కొంచెం బెట్టకు వచ్చేసింది, మనం మందులు డిలే చేశాను. అంతలో మనకు త్రిప్స్ నల్లి మొత్తం అటాకింగ్ అయ్యి బాగా విపరీతమైన డ్యామేజ్ అయితే చేశాయన్నమాట మనకు. యాక్చువల్గా ఇంక అప్పుడే నేను వదిలేద్దామనే సిచ్యువేషన్లో ఉన్న తోటని ఇప్పుడు ఈ విధంగా రావడం అయితే జరిగింది. చూడండి, మూడే స్ప్రేలు. ఫస్ట్ మనము బ్రోఫ్రియా అలెక్టస్ బ్రోఫ్రియా అబాసిన్ స్ప్రే చేసాము. ఆ తర్వాత మనము ఈ వారధి బకిల్ స్ప్రే చేసాము. తర్వాత మనము ఈ దానికి ఆర్బిటారు, దాంతోపాటు జంప్ కాంబినేషన్ స్ప్రేయింగ్ చేశాను. అయితే మీరు గ్రాసియా స్ప్రే చేశారని చేసి మీకు డౌట్ రావచ్చు. గ్రాస్ అనేది వేరే పొలానికి స్ప్రే చేశాను, కానీ ఈ పొలానికి స్ప్రే చేయలేదు నేను. గ్రాసియా స్ప్రే చేసిన పొలం వేరే పొలం అనమాట అది. చూడండి ఒకసారి, ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. ఇంత ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ వచ్చిందో ఒకసారి చూడండి మీరు కూడా. ఇది ఇప్పుడు కనుక మనం దీనికి మంచి మెయింటెనెన్స్ చేసుకుంటే కనుక మళ్ళీ ఒక కాపు, బ్రహ్మాండమైన కాపు సెట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. కాబట్టి రైతు మిత్రులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏవి కూడా పొలాలు వదులుకోకండి. మ్యాక్సిమం ఒక 3-4 స్ప్రేలు చేసుకుంటూ కూడా ఖచ్చితంగా ఒక 10 క్వింటాల కాపు అట్లీస్ట్, లేదనుకున్న 6-7 క్వింటాల కాపైనా మనం సెట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెద్ద ఖర్చు కూడా ఉండదు. ఇప్పుడు వెంటనే వచ్చిన ఫ్లవర్ కూడా కాయగా సెట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మందులు అయితే స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి ఇప్పుడు నేను స్ప్రే చేసిన మందులు కూడా ఒకసారి మళ్ళీ చూపిస్తారండి.
ఇవే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్ప్రే చేసిన మందులు. వారం రోజులు కరెక్ట్ మనం స్ప్రే చేసి కూడా. డిఫెండర్, ఆర్బిటర్ ఇవి మనకు తెలిసిందే, వారధి అగ్రిటెక్ ఇవి. ఇది పై మిడత కింది మిడత నివారణకి ఎక్సలెంట్ గ్రోత్ రావడానికి పనిచేస్తుంది. దాంతోపాటు ఆర్బిటర్ అనేది మనకు ఫ్లవరింగ్ ఎక్సలెంట్గా వస్తుంది. మనకు వచ్చిన ఫ్లవర్ కూడా డ్రాప్ కాకుండా ఉండడానికి చాలా మంచి ఫలితానికి అవకాశం ఉంటుంది. ఎకరానికి ఇది ఒక 250 ml, ఇది ఒక 250 ml ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే బ్లాక్ త్రిప్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ జంప్ కాంబినేషన్ వేసుకోండి, లేకపోతే జానీ అయినా వేసుకోండి, లేకపోతే బకీలైనా కాంబినేషన్లో వేసుకోండి, పోలీస్ అయినా వేసుకున్నా ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే నేనైతే జంప్ కాంబినేషన్లో కలిపి స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. ఎకరానికి 40 గ్రాముల మాదిరిగా రెండు తీసుకున్నాను అనమాట. 2 ఎకరాలకి ఈ కాంబినేషన్లో స్ప్రే చేస్తే ఇంత మంచి ఫలితాలు అయితే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది ఒక best combination second step growth రావడం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు మిత్రుడు స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.